హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇలా చూడండి, శనివారం, ఇది సోమవారం, సోమవారము యాడ్ సెలవు కదా, పన్నెండో తారీఖు ఈరోజు డేట్ కనబడుతుంది కదా, అయినా బేరాలు అయితే జరుగుతున్నాయి. చూడండి, ఇవి వచ్చేసరికి అయితే నూట పది రూపాయలు వేస్తారు తేజ, ఎక్సో దస్ రూపాయ పదకొండు వేల రూపాయలు చేసేసారు ఇది లాటు. అట్లాగే బేరాలు అయితే జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా, గోడాల్లో దించి సెలవైనా కానీ. ఓకే, మిగతా వివరాలు ఫుల్ వీడియోలు మరి కాసేపులో అప్లోడ్ చేస్తాను. ఏసీ ఎట్లా, నాన్ ఏసీ ఎట్లా, ఇవన్నీ నాన్ ఏసీవి. పూర్తి వివరాలు ఫుల్ వీడియోలు అప్లోడ్ చేస్తాను. వీలైతే మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ మన ఛానల్ ఏమో చూస్తున్నారు. ఈ విధంగా జరుగుతూ ఉంటాయి బేరాలు పెట్టారు చూడండి వరుసగా. ఇలా దీనికి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సూరిబాబు పేడ్డ అని యూట్యూబ్ ఛానల్ ఉండిద్ది మనదైతే. చూస్తున్నారు కదా, తాలుగారు ఇవన్నీ ఐదేళ్ళు జరిగినాయి. ఈ టూ సిక్స్ వచ్చేసరికి అయితే టూ సిక్స్ వంద నూట ఐదులో జరిగేవి అయితే మాత్రం. ఓకే, లైక్ చేయండి, సపోర్ట్.